Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు శ్రీరంగం సత్యం గారు ఉన్నారు, కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. సత్యం గారు చెప్పండి, ఈరోజు రైతు దీక్షలు చేపడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. మరి ఇప్పటి వరకు మీరు 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి 12,000 రూపాయలు ఇవ్వడము, తర్వాత కూలీలందరికీ 12,000 రూపాయలు ఇస్తా అని అది మాట తప్పడము, తర్వాత రైతు బంధు విషయంలో కావచ్చు, భరోసా విషయంలో అన్నిట్లలో రైతులను మోసం చేసిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తున్నారు. నిజమే అనుకోవచ్చు?
ఇప్పుడు కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ దీక్ష కాదు, ఇలాంటి దొంగ దీక్షలు ప్రజలు నమ్మరు. వాళ్ళు మోకాల మీద రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసినా ప్రజలు నమ్మరు. రైతులు పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు కాదు, గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు 2004 2014 నుంచి కానీ ఈ రోజు కానీ రైతులు పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు రైతు రుణమాఫీ చేశాం. రైతు రుణమాఫీ దాదాపు 22,000 కోట్లు, 22 లక్షల పైచిలుకు కుటుంబాలకు న్యాయం చేశాం. ఇప్పుడు రైతు బంధు గురించి మాట్లాడతారు కేటీఆర్ గారు. కేసీఆర్ గారి టైంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గుట్టలకి, కొండలకి, రోడ్లకి, పాలకి, నదులకి, వంకలకి అందరికీ రైతు బంధు ఇచ్చారు. అనవసరంగా రైతు బంధుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రైతు బంధు మేము ఇస్తాం, కానీ వ్యవసాయ యోగ్యమైన భూములు మాత్రమే రైతు బంధు రావాలి. చాలా మంది మా రైతు బంధు వద్దంటున్నారు. చాలా మంది అప్లికేషన్లు పెట్టారు ఆ టైంలో, రైతు బంధు వద్దు మాకు, వ్యవసాయ యోగ్యమైన భూములకే ఇద్దాం అనుకుంటున్నాం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయొద్దు అనుకుంటున్నాం. రెండో విషయం, రైతుల విషయం మాట్లాడుతున్నారు. రైతులకి ఈ రోజు రైతు భరోసా ఇచ్చినా, 15,000 12,000 ఇచ్చినా ఈ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు చేసి జీతాలు లేక, వాటర్ బాటిల్ డబ్బులు లేక అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఒక సంవత్సర కాలంలో ప్రభుత్వ భూములు అమ్మకుండా ఆదాయాన్ని మెరుగుపరుచుకొని ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ఒక పద్ధతి ప్రకారం ఈరోజు 1వ తారీఖు కల్లా జీతాలు ఇస్తున్నాం. అర్థమైందా? ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేశాం. ఎన్నికల టైంలో రైతు బంధు ఇస్తామని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేసి వదిలిపెడితే రైతు బంధు ఏప్రిల్ దాకా పోయిన సంవత్సరం మాట ఇచ్చిన ప్రకారం రైతు బంధు అంతా కంప్లీట్ చేశాం, రైతు రుణమాఫీ చేశాం. రెండోది మీరు స్పష్టంగా చెప్పాల్సింది, ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం. ఈరోజు 10 సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు ఇలా ఈరోజు రేషన్ కార్డు ప్రయత్నాలు చేస్తున్నాం. ఒక్క ఇందిరమ్మ ఇల్లు కడుతున్నాం. ఈరోజు 35 లక్షల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఒక నియోజకవర్గాన్ని 3,500 రూపాయలు.
సార్, ఇప్పుడు మాటలు చెప్పడం ఈజీ, మీరే అంటున్నారు ఖజానాలో రూపాయి లేవు, రూపాయి లేవు అని చెప్పేసి. ఇవన్నీ ఎట్లా సాధ్యం సార్? అసలు తెలంగాణ మొత్తం అమ్మినా కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం ఇంపాసిబుల్.
ఇప్పుడు ఒకటి మిత్రమా, ఒక్క నిమిషం, నువ్వు ఇవన్నీ ఎలా సాధ్యం అడుగుతూ చేస్తాం. మేము సాధ్యము, సుసాధ్యము, సాధ్యం చేస్తామని మేము చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఇదే చెప్పా కదా, జీతాలు లేని పరిస్థితిని జీతాలు ఒకటో తారీఖు ఇస్తున్నాం ఇట్లేదా? ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయాలంటే వాళ్ళ డబ్బులు జీతాలు చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయకపోతే 50,000 పైచులకు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసాం కదా. టీచర్లకు ఉద్యోగాలు లేకపోతే టీచర్లందరూ భర్తీ చేసాం కదా. మేము అనేది అంటే ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటూ ఒక ప్రణాళిక ప్రకారం మా ఆర్థిక మంత్రి మా భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి సంక్షేమ కార్యక్రమం అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేము ఇచ్చిన ప్రతి హామీని ప్రజలకు అందుబాటులో తెచ్చి అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నం మేము ఇచ్చిన అమలు చేయమని మాకు మ్యాండేటరీ 5 సంవత్సరాలు ఇచ్చింది ప్రభుత్వం. 5 సంవత్సరాల కాలంలో కేవలం 1 సంవత్సరం 2 నెలల కాలంలోనే మెజార్టీ దాదాపు చేశాం. నువ్వన్న రైతుల కోసం అంటున్నాం. రైతులకి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు అనేది అమల్లో లేకపోయినా, కాళేశ్వరం ప్రాజెక్టు వాటర్ వాడుకోపోయినా ఈరోజు దాదాపు దేశంలోనే నెంబర్ 1 వరి ధాన్యం పండించాం. వరి వేస్తే ఉరి అన్న కేసీఆర్ ఈరోజు వరి ఇండియాలో నెంబర్ 1 రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇంతకంటే ఆదర్శమే ఉంది బ్రదర్. ఇంకోటి, నువ్వు ఎలా చేస్తావు అంటున్నావు. మేము భూములు అమ్మకుండా ప్రతి నెల 6,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టుకుంటూ, 7 లక్షల కోట్ల వడ్డీలు కట్టుకుంటూ, జీతాలు టయానికి ఇస్తూ, కొత్తగా నిరుద్యోగ ఉద్యోగాలు కల్పిస్తూ, సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తూ, మా ముఖ్యమంత్రి గారు నిద్ర లేకుండా 16 గంటలు పనిచేసి కొత్త అప్పులు చేసి అప్పులు వడ్డీలు తగ్గించుకుంటూ భూములు అమ్మకుండా వాళ్ళు చేసిన సర్వ భ్రష్టు పట్టించిన ఈ రాష్ట్రాన్ని సరైన దారిలో పెడితే ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో 4 రోజులు 4 నెలలు లేటుగా అయినా వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తాం. ఆ ప్రయత్నమే మాది. మేము ఇప్పుడు అయిపోలే, ఇంకా మాకు 3-4 సంవత్సరాలు టైం ఉంది. 4 సంవత్సరాలు ఏమైనా మాకు ఇచ్చే మేనిఫెస్టో ప్రకారం అన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తాం, అన్ని అమలు చేస్తాం.
అది కాదు సార్, ఇప్పుడు ఇవన్నీ చెయ్యలేకనే టాపిక్ డైవర్ట్ చేయడానికి కేటీఆర్ అరెస్ట్, అలాగే పాడి కౌషిక్ రెడ్డి అరెస్ట్, బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టులు, తర్వాత బీఆర్ఎస్ ఆఫీసుల పైన దాడులు, ఇవన్నీ టాపిక్ డైవర్ట్ చేయడమే మీ రేవంత్ రెడ్డికి కొత్త ఏం కాదని చెప్పేసి డైరెక్ట్ అంటున్నారు వాళ్ళు.
పాడి కౌషిక్ రెడ్డి మాట్లాడదా, అరెస్ట్ అనేది కేటీఆర్ అనే వ్యక్తి తప్పు చేసిన దొంగ, దొరికిన దొంగ. ఈరోజు 55 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసింది నిజం కాదా? నువ్వు ఒక మంత్రిగా ఉండి నీకు అధికారం లేదని చెప్పి అధికారులు బెదిరించి అదిరించి నువ్వు దోచుకున్నావు. ఈరోజు క్విడ్ ప్రోకో జరిగింది. అది చిన్న ప్రాంతీయ పార్టీ, కేవలం 20 సంవత్సరాల ప్రాంతీయ పార్టీ పుట్టి 10 సంవత్సరాలు అధికారం అనిపించింది. ఈరోజు 1000 కోట్ల రూపాయలు వైట్ మనీ మీకుంది. ఈరోజు ఏఐసిసి ఢిల్లీలో మేము ఆఫీస్ కట్టంటే 2009లో ఆఫీస్ శంకుస్థాపన చేస్తే మొన్న 14 సంవత్సరాలు మేము ఆఫీస్ కట్టాం. మాది ప్రాంతీయ పార్టీ కాదు, జాతీయ పార్టీ. 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించిన పార్టీ. మా అకౌంట్లో 100 కోట్లు, నీకు ఎక్కడ పెట్టా 1000 కోట్లు? ఇను ఒక మాట, రెండో మాట ఇను, అన్ని స్కామ్ డబ్బులు మా దగ్గర ఉండవు కదా, మా దగ్గర లేవు కదా.
అన్ని స్కామ్లు మీరే చేసిండే సార్.
10 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీకి అంత పెద్ద ఆఫీసు, అన్ని వేల ఎకరాల భూములు. నువ్వు గుర్తు చేస్తా, ఉద్యమం టైంలో 2009 తర్వాత 14 అధికారంలో రాకముందు కేసీఆర్ డబ్బులు లేవు చేతులు ఎత్తేస్తే ఇదే రవీంద్ర నాయక్ వీళ్ళందరూ టీఆర్ఎస్ భవనం మట్టి ఎత్తిపోసారు నెత్తిన, అప్పులు చేసి డబ్బులు లేవంటే. 2009 ఉద్యమాన్ని ముందు ఇదే కేటీఆర్ అమెరికాలో ఉండి హరీష్ రావుని మా బావ మా నాన్న చెడగొడుతున్నాడు, ఈ తెలంగాణ రాదు చావదు, మేము రామన్నాం. వాళ్ళ అయ్యా ఏమన్నాడు, మా బిడ్డ అమెరికాలో ఉంది, కొడుకు అమెరికాలో ఉంది, నేను ముసలమ్మ ముసలోని మీకోసం పనిచేస్తున్నా అని చెప్పాడు. ఈ రోజు రాష్ట్రంలో చీమలు చెట్టిన పుట్టలో పాములు చేరినట్టు వీళ్ళ కుటుంబం చేరి రాష్ట్రాన్ని దోచుకుంది. 100% కేటీఆర్ అరెస్ట్ అవుతాడు. కేటీఆర్ తప్పు చేశాడు. కేటీఆర్ దొరికి చెప్పిన తప్పు చేసి దొరికిన దొంగ కేటీఆర్.
Love detective ready,
నువ్వు ఒకటి లైవ్ డిటెక్టర్కి సీఎం గారు ఎందుకు వస్తాడా సన్నాసి?
love detective
నువ్వు ఒక కేసుకే వణికిపోతున్నావు. సీఎం మీద 89 కేసులు పెట్టావు. మొన్న సర్వే చేసింది, దేశంలో అత్యంత డబ్బులున్న ముఖ్యమంత్రి కాదు మా ముఖ్యమంత్రి, అత్యంత కేసులున్న ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి. వీడు చెప్పాడు చూడు, ఈయన చెప్పాడు ఇంతకుముందు ఏం కేసులు, అలాంటి పనికిమాలిన కేసులు ముఖ్యమంత్రి మీద 99 ఒక్క కేసు పెడితే పనికిమాలిన కేసు, బట్ పనికిమాలిన కేసు లొట్ట పీసు కేసు అంటున్నావు కదా, నీకు లొట్ట పీసు కేసుకే వణికిపోతున్నావు. మా ముఖ్యమంత్రి మీద రేవంత్ రెడ్డి గారు 89 క్రిమినల్ కేసులు పెట్టావు.
అన్ని భూ కబ్జాలు అవి ఇవి అని చెప్పేసి
89 క్రిమినల్ కేసులు చూసుకో, మా అఫిడవిట్లో ఉండేది భూ కబ్జా కేసులా, మీరు పెట్టిన పనికిమాలిన కేసులా, మీరు ఏదో డ్రోన్ ఎగరేస్తే కేసు, ముందు పోతే కేసు, ట్రాఫిక్లో కేసు, మీటింగ్ పెడితే కేసు, మీరు మీ సామాజిక వర్గంలో ఇరికిస్తే డబ్బులు పట్టుకునే కేసు, నువ్వు చెప్పిన కేసులే కదా ఇవన్నీ. మేమేం భయపడలే మా ముఖ్యమంత్రి, నీ లెక్క డైలీ డిటెక్టర్ అల్లా. అసలు కామన్ సెన్స్ లేని కేటీఆర్కి లైవ్ డిటెక్టర్ ముఖ్యమంత్రి ఎందుకు వస్తాడు? ముఖ్యమంత్రికి ఏం అవసరం? నువ్వు తప్పు చేసి నువ్వు తప్పులు ఇరికి ముఖ్యమంత్రి లైవ్ డిటెక్టర్ ఎందుకు?
అనవసరం 10 కోట్లు వేస్ట్ చేస్తున్నారంట విచారణ పేరు.
ఇప్పుడు ఈయన ఒక్క మాట మిత్రమా, నీకు గుర్తు చేయదలుచుకున్నా, కేటీఆర్ ప్రెస్ మీట్లో పెడితే ఏమన్నాడు? 50 కోట్ల రూపాయలు ఆఫ్టర్ 55 కోట్ల రూపాయలకి ఇంత హంగామా చేస్తున్నావా అన్నాడు. ఇవాళ ఏమంటున్నాడు? నీకు ఆఫ్టర్ 55 కోట్లు అన్నా 10 కోట్లు విచారణ నిమిత్తం వేస్ట్ అయిపోతుంది అంటున్నావు. నువ్వు మాట్లాడే సోయిని మాట్లాడుతున్నావా? నువ్వు ఆ రోజు ఏమన్నావు? నేనే డబ్బులు ఇచ్చా, ఏం పీకుతున్నా, ఎంట్రుకు పీకమన్నావు. ఈ రోజు ఏమంటున్నావు? నాకు సంబంధం లేని అధికారులు ఇచ్చారంటావు. అధికారుల్ని ఆదేశించింది నువ్వు. అధికారులను ఆదేశించే అర్హత నీకు లేదు, హక్కు నీకు లేదు. అధికారులు డైరెక్ట్గా విదేశీ మార్కెట్ ద్రవ్యాన్ని మార్చే హక్కు లేదు. ప్రభుత్వం ఒక సిస్టమ్ ఉంది, ఒక రిజర్వ్ బ్యాంక్ ఉంది, ఇది ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. మేము ట్రస్టీలు మాత్రమే. అధికారం నీకు 5 సంవత్సరాలు మాత్రమే ఇచ్చారు. 5 సంవత్సరాలు నువ్వు ట్రస్టీగా వ్యవహరించాలి. నువ్వు ట్రస్టీగా ఏ రోజు వ్యవహరించలా? నువ్వు ఒక చిన్న రాజులాగా దొరలెక్క, మీ అయ్య రాజు, నువ్వు ఒక యువరాజు లెక్క పరిపాలించారు. ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు, భూములు దోచుకున్నారు. మీరు ఈ రోజు ధరణి పేరుతో లక్షల ఎకరాలు దోచుకున్నారు. దళిత బంధు అంటున్నారు, మోసం చేశారు. దళిత ముఖ్యమంత్రి అన్నారు, మోసం చేశారు. ఉద్యోగాలు అన్నారు, మోసం చేశారు. మీ చేతిలో మోసపోని వర్గం లేదు. ఈ రోజు మీ చేతిలో మోసపోయింది ఈ వర్గం అని చెప్పు. ప్రతి వర్గాన్ని మోసం చేశారు, ఉద్యమకారులు మోసం చేశారు. అరే మీకు మాట్లాడే అర్హత ఎక్కడిది బ్రదర్?
మీరు 100 రోజుల్లో చేస్తున్నారు ఉద్యమకారులకి.
కేటీఆర్కి
ఉద్యమకారులకు మీరు చేస్తుంది సంవత్సరం అయిపోయింది.
మేము వినేది ఇప్పుడు ఉద్యమం పేరు చెప్పుకొని ఉద్యమకారులను అడ్డు పెట్టుకొని ముఖ్యమంత్రిని ఆయన మేం కాదు, అర్థమైందా? ఆయన మోసం చేశారు, ఉద్యమకారులకు న్యాయం చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం.
చేస్తారా?
ప్రతి 100% ఇప్పుడు నువ్వు ఉద్యమకారుల పేరు మీద కట్టిన, ఉద్యమకారులతో కట్టిన నివాళి కోసం కట్టిన దాంట్లో స్కామ్ చేస్తేవి.
చేసే ప్రయత్నం
ఇంక నీకు కాంది ఏది స్కామ్? ఎందులో స్కామ్ లేదు. ఈ రోజు కేటీఆర్ మాట్లాడే అర్హత లేదు. ఇంకా నువ్వు కౌశిక్ రెడ్డి గురించి మాట్లాడు. కౌశిక్ రెడ్డి గురించి మాట్లాడడానికి నాకే అసహ్యం ఉంది. కౌశిక్ రెడ్డి మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాడు, నాకు మంచి మిత్రుడు. కౌశిక్ రెడ్డి మొదటిసారి ఎంత వినయ విధేయతతో ఉండాలి. మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాడు, ఎంత వినయ విధేయతతో ఉండాలి, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. అది నోరా ఏవుడు మీద వాడికి రౌడీ లేకపోతున్నాడు. అరే మా కాంగ్రెస్ పార్టీ ఇంత చిల్లరగా చేయాల, మా దగ్గర క్రమశిక్షణగా ఉండా. అక్కడ కేటీఆర్ సావాసం పడి చెడిపోయాడు.
కేటీఆర్ సావాసం బట్టి కౌశిక్ రెడ్డి చెడిపోయాడు. అంతకుముందు కౌశిక్ రెడ్డి చాలా క్రమశిక్షణలో ఉండ, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి శిష్యులాగా మా రాహుల్ గాంధీ వచ్చి కారు నడుపుకుంటూ మంచిగా పార్టీకి సర్వీస్ చేశాడు. ఒక్కసారి టికెట్ ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబంలో చేరి, వాళ్ళ పొంతుని చేరి, వాళ్ళ దోస్తాన్ని బట్టి ఈ రోజు నరం లేని నాలుగు నోటుకొచ్చిన మాట్లాడతాడు. నీకంటే సీనియర్ ఎమ్మెల్యే మీద కొడతాను పోతున్నావు, ముఖ్యమంత్రి మీద అవాకు చవాకులు మాట్లాడుతున్నావు, అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అది కౌశిక్ రెడ్డి ఒక క్రమశిక్షణ మనిషినా? సమాజంలో ఉండదగ్గ మనిషా? సమాజంలో బతకదగ్గ మనిషా? రాజకీయాల్లో ఉండదగ్గ మనిషా? అసలు కౌశిక్ రెడ్డి గురించి మనం మాట్లాడటం అనవసరం. కౌశిక్ రెడ్డి గురించి నేను డిస్కస్ చేయను, ఎందుకంటే నాకు మంచి మిత్రుడు. కానీ అలాంటి సంస్కారం లేని వ్యక్తితో మనమేం మాట్లాడతాం? అతను అట్లాంటి దాంట్లో మాట్లాడద్దు. ఎందుకు మాట్లాడద్దు అంటే, నువ్వు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు, మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు నువ్వు సీనియర్ ఎమ్మెల్యే గౌరవించే సంస్కారం లేకపోయా అసలు నీకు ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు? ప్రతి దగ్గర గొడవ పడుతుంటివి, ఓపిక లేకపోతే రాజకీయాలు. నువ్వు ఫస్ట్ టైం ఎమ్మెల్యే 14 నెలలు అయింది అంతే. ఇదే నా పద్ధతి, ఇదే నా సంస్కారం, ఇదే నా ప్రజాస్వామ్యం? ఏం మాట్లాడుతున్నావు? ఏది పడితే అది మాట్లాడు. ఎట్ట బ్రదర్, ఇది మనము సభ్య సమాజంలో ఉన్నాం, మనకు కుటుంబాలు ఉన్నాయి. మనము రాజకీయం అనేది ఒక వ్యవస్థలో భాగం, రాజకీయమే జీవితం కాదు. రాజకీయం ఒక వ్యవస్థలో భాగం. అది ఇవాళ నువ్వు ఎమ్మెల్యే, రేపు ఇంకోటి ఎమ్మెల్యే అవుతాడు. అర్థమైందా? ఎప్పుడు కూడా సంస్కారంతో ప్రవర్తించడం నేర్చుకోవాలి. కేటీఆర్ విషయమే వద్దాం. ఆ రోజు విర్రవీగాడు, అధికార మదంతో కొవ్వెక్కి మాట్లాడావు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నావు? భయపడి మాట్లాడుతున్నావు. నీ భయాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం అందరిని పక్కన పెట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నావు. ముఖ్యమంత్రిగా లైవ్ డిటెక్టర్కి ఎందుకు వస్తాడు? ముఖ్యమంత్రికి ఏం సంబంధం? నువ్వు ఛాలెంజ్ చేస్తే రాంగ్ ఛాలెంజ్. నువ్వు నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరం నీ మీద ఉంది. నిజాయితీ నీ అవసరం కేటీఆర్ మీద ఉంది. తప్పు నువ్వు చేసావు, ఆరోపణలు నీ మీద వచ్చినాయి, డబ్బులు నువ్వు ట్రాన్స్ఫర్ చేయించావు. ఆ మంత్రిగా నువ్వు, నీకు రెస్పాన్సిబిలిటీ నీది. ఆ మంత్రి నువ్వు, మున్సిపల్ శాఖ మంత్రి నువ్వు, ఈ కారు రేట్ తెచ్చింది నువ్వు. అరే మనం చిన్న ఇల్లు కొనుక్కుని
మీ దానం నాగేందర్ అంటుండగా అంటే హైదరాబాద్ ఖ్యాతి పెరిగిందని చెప్పేసి మీ ఎమ్మెల్యేనే కదా.
హైదరాబాదు ఈయన మిత్రమా, నేను అధికారంలో ఉన్నప్పుడు దారుణంగా నేను కూడా ఏమంటా, సామాన్యుడు నా అంకుల్ ఉన్నాడు ఎవరన్నా, అరే ఈ కారు పెడతా అంటే హైదరాబాద్ ఖ్యాతి పెరగవచ్చు ఏమో అనుకున్నాడు. నిజమే అనుకున్నాం, అందరూ అనుకున్నాం. కానీ ఆ కారు పేరు ఇంత స్కామ్ చేస్తాను ఎవడు అనుకున్నాడు, బయటపడా తెలిసింది.
700 కోట్లు, 700 కోట్లు వచ్చినాయి.
మరి ఇప్పుడు పాయింట్కి వచ్చావు కదా, 700 కోట్లు వచ్చినప్పుడు ఇదే కేటీఆర్ చెప్పాడు కదా, 700 కోట్లు లాభం వచ్చింటే మరి నెక్స్ట్ టైం వాడు ఎందుకు విత్డ్రా అయిపోయారు?
మీరు కావాలని కేటీఆర్ అనవాళ్ళు లేకుండా చేద్దామని
ఇప్పుడు కేటీఆరే చెప్పాడు కదా 700 కోట్ల రూపాయలు వచ్చినాయి అన్నాడు. రెండో సంవత్సరం 700 కోట్లు లాభం వచ్చిన వాళ్ళు మాకు చేతులు ఎత్తింది, ఎందుకు ఎత్తేసారు చేతులు?
వాళ్ళు ఏమైతే మీరు తీసి.
వాళ్ళు ఎత్తేబట్టే కదా బ్రదర్ మున్సిపల్ నుంచి 55 కోట్లు ఇచ్చింది. రెండో సంవత్సరం వాళ్ళు నడిపి లేకపోతేనే ప్రభుత్వం మేము నడిపిస్తామని 55 కోట్లు ట్రాన్స్ఫర్ చేశారు కదా. అర్థమైందా? ఏది ఏమన్నా మిత్రమా, కేటీఆర్ తప్పు చేసిన దొంగ దొరికాడు, దొరికిన దొంగ.